ఒక చిన్న పొరపాటు మీ మొత్తం ప్రోగ్రామ్ను నాశనం చేయగలదు. పైథాన్లో ఒక తప్పు కండిషన్ వల్ల మీ కోడ్ పూర్తిగా క్రాష్ కావచ్చు. కానీ చింతించకండి. ఈరోజు మీకు ఇఫ్ ఎల్స్ను క్లియర్గా ఎటువంటి గందరగోళం లేకుండా నేర్పించబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు ఈ వీడియోని చూడండి. హలో లెర్నర్స్, జాలీజాన్కి స్వాగతం. మునుపటి వీడియోలో మనం ఆపరేటర్ల గురించి మాట్లాడాం. ఆ వీడియో మీరు చూడకపోతే దీని తర్వాత చూడండి. ఈరోజు మనం ఈ లాంగ్వేజ్లో చాలా పవర్ఫుల్ టూల్ if else గురించి మాట్లాడబోతున్నాం. ఈ కండిషన్స్ మీద ఆధారపడి మీ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందా లేదా ఫెయిల్యూర్ అవుతుందా తెలుస్తుంది. మొదటిగా if else అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది కండిషన్స్ మీద ఆధారపడి డిసిషన్ తీసుకుంటుంది. మన నిజ జీవితంలో ఉదాహరణకి వర్షం పడితే గొడుగు తీసుకెళ్ళాలి, లేకపోతే గొడుగు లేకుండానే వెళ్తాం. python కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. If else condition check చేద్దాం. If keyword condition రాయాలి, తర్వాత కోలన్ మ్యాండేటరీగా పెట్టాలి. తర్వాత లైన్లో ఒకే ఇండెంటేషన్ అంటే ఒకే స్పేస్ల గ్యాప్తో నెంబర్ ఆఫ్ లైన్స్ రాయాలి. ఒక చిన్న ప్రోగ్రామ్తో అర్థం చేసుకున్నాం. Weather equals to rain. If weather equals to equals to rain, take an umbrella, else enjoy the sunshine. Code execute చేస్తే టేక్ అన్ అంబ్రిల్లా ప్రింట్ అవుతుంది. చాలా ఈజీ కదా. ఇక్కడ వెదర్ ఈక్వల్స్ ఈక్వల్స్ రైన్ అనేది కండిషన్ ట్రూ అయింది, అందుకనే టేక్ అన్ అంబ్రిల్లా ప్రింట్ అయింది. ఇది ఎంత ముఖ్యమంటే ఇది మీ కోడ్ను డైనమిక్గా మారుస్తుంది, వివిధ పరిస్థితులకు సరైన రియాక్షన్ ఇవ్వడంలో సహాయపడుతుంది. ఏటీఎం ఉదాహరణ తీసుకుందాం. Balance equal to 10,000, withdraw equal to 12,000. If withdraw less than or equal to balance, transaction successful, else insufficient balance. ఇక్కడ మీరు అవుట్పుట్ గమనిస్తే ఇన్పుట్ సఫిషియంట్ బ్యాలెన్స్ అని వస్తుంది, ఎందుకంటే విత్డ్రా చేసిన అమౌంట్ బ్యాలెన్స్ కంటే ఎక్కువగా ఉంది. మనం మల్టిపుల్ కండిషన్స్ అవసరమైతే if else లో యూజ్ చేయవచ్చు. ఉదాహరణకి గ్రేడింగ్ సిస్టమ్ తీసుకుందాం. Marks equal to 85. If marks greater than or equal to 90, ఒకవేళ 90 కంటే ఎక్కువ మార్క్స్ ఉంటే ఏ గ్రేడ్ ప్రింట్ అవుతుంది. Else if marks greater than or equal to 75, ఒకవేళ 75 కంటే ఎక్కువ ఉంటే B grade. Else if marks greater than or equal to 60, then C grade, else failed. ఇక్కడ ఇండెంటేషన్ చాలా ముఖ్యమైనది, తప్పులు చేయకండి. ఒకే లెవెల్లో అన్ని లైన్లు రాయండి. లాజికల్ ఆపరేటర్స్తో కూడిన కండిషన్ కూడా రాయవచ్చు. Age equal to 18, has ID true. If age greater than or equal to 18, అండ్ హ్యాస్ ఐడి అంటే ఏజ్ 18 కంటే ఎక్కువ ఉండాలి అండ్ ఐడి అనేది కంపల్సరీ ఉండాలి. అలా అయితే entry allowed, else entry denied. First time మనం కోడ్ రాసేటప్పుడు కొన్ని కామన్ మిస్టేక్స్ చేయకూడదు. జనరల్గా కామన్ మిస్టేక్స్ అందరూ చేస్తారు, కానీ ఈ తప్పులు మీరు చేయకండి. ఈక్వల్ టు బదులు డబల్ ఈక్వల్ టు వాడాలి. అంటే కంపారిజన్ చేసేటప్పుడు సింగిల్ ఈక్వల్ టు వాడకూడదు, డబుల్ ఈక్వల్ టు వాడాలి. If or else రాసిన తర్వాత కోలన్ మర్చిపోవద్దు, అది ఇండెంటేషన్. ఇండెంటేషన్ తప్పక పాటించాలి. python చాలా సెన్సిటివ్. ఇప్పుడు మీ వంతు. మీకు if ఎల్స్లో ఏ పార్ట్ మోస్ట్ కన్ఫ్యూజింగ్ అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను. ఈ వీడియోలో మనం నేర్చుకున్నాం if else అంటే ఏమిటి, ఎందుకు అవసరం, నిజ జీవిత ఉదాహరణలు, కామన్ తప్పులు, ఒక చిన్న కాన్సెప్ట్తో మీ కోడ్ను మేటిగా ఎలా మార్చాలో. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి, Subscribe చేయండి. Coding with Jolly John. రేపు మనం if ఎల్స్తో చిన్న ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నాం. అంతవరకు keep coding and keep growing.